కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
నో జత ఎంత? किसका बच्चा है? हाँ? ऑफिस का बेटा था। ओ आसिफ आया आया तेरा बा चल गया। ఎంతనా జత? 13,500. 13,500 అండి. 13,500కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 13,500. ఎంతనా జత? జత ఎంత చెప్పినారా? జత ఎంత చెప్పినారా?
ఊరు వాళ్ళు ఏం పలకలే.
ఎంత షోకారి జత?
జత 13,500.
13,500 అండి. 13,500కు ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 13,500 అండి. 13,500. 13,500 అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 13,500 అండి. ఎంతనా జత? ఓ జత ఎంత చెప్పినారా? 16,000 అండి. జత 16,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000 అండి. జత 16,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000 అండి. జత 16,000. జత 16,000 అండి. 23,000 అండి జత. జత 23,000 రూపాయలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000 రూపాయలు జత. E News. ఏ ఊరు మీది? 43,000 చెప్పినాడండి రైతు. 43,000. 43,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 43,000 అండి. 43,000. 43,000. పక్కనవే ఇవినా?
ఎంతనా? 16,000 అండి జత. 16,000 జత. 16,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. ఇవేనా? 16,000. అబ్బా, 16,000 జత, 16 లే. ఇవే ఇవే అంతేనా? 16,000 అండి. 16,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 15.5 చెప్తావా? 15.5 అండి జత. 15.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 15.5 జత. జత 15.5. జత 15.5 అండి. జత ఎంతపా? 14,000 అండి జత. జత 14,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000 అండి.
అమ్మలమ్మా ఉన్నాయి.
జత 14,000. జత 14,000 అండి. జత 14,000. बस लालेगा क्या ये होटल नहीं है जा? अच्छा అచ్చలే. ఎంత చెప్పినారా? లో ఎంత చెప్పినారా?
కాదా అమ్మడాలు మాకుందా?
బస్ షోగారు ఎంత చెప్పినా? అన్నీ కాదు, జత 23,000 అండి జత. జత 23,000. జత 23,000 రూపాయలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 23,000 రూపాయలు. జత 23,000 అండి. 23,000 జత. జత జత ఎంత?
14,000తో.
14,000 జత. 14,000 అండి జత. 14,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. రా నిలబడప్పా. జత 14,000 అండి. 12,000 అండి జత. జత 12,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 12,000. జత 12,000.
12,000 బేరం చెప్తున్నారు, 9.5కు అడుగుతున్నారు. 10,000 అయితే ఇస్తామని ఉన్నాము.
10,000కా? ఎంత చెప్పినారా జత? లో జత ఎంత చెప్పినారా? లో జత ఎంత చెప్పినారా? వ్యాపారంలో ఉన్నారండి, బేరంలో ఉన్నారు. జత ఏంది మాటలా?
అట్లా 13,000 అండి జత. జత 13,000 అండి. జత 13,000 అండి.
26 చెప్పిన.
26,000 జత, 26,000 అండి. జత 26,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 26,000 జత, 26,000 జత, 26,000 అండి. 26,000 జత. ఎంతమ్మా? ఎంత చెప్పినారా? ఎంత? 14,000 అండి జత. జత 14,000. జత 14,000కు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 14,000. జత 14,000 అండి. జత 14,000. ఎంతనా జత? జత ఎంతప్పా? ఓ జత ఎంత?
ఎంత అయితే ఏం చేస్తావు పోన్న సంతలు?
నా చెప్పప్పా. ఏం 14,000 అండి జత, 14,000.
ఆడ పల్లెల్లో చూస్తే కొడతారు, ఇక్కడ సంతల్లో చూస్తే అడగరు.
జత ఎంత?
23.5 చెప్పినా.
23.5. చలే, ఇచ్చే రేటు చెప్పు.
చెప్పినా 23,000 ఇమ్మని లాస్ట్.
23,000. ఎంత అడగప్పా? అచ్చా,
19,000 మాకు గిట్టలేదా?
14,000. జత ఎంత? 17.5 అండి జత. జత 17.5. జత 17.5కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 17.5. జత 17.5. బేరం జరుగుతుందండి. బ్రహ్మాండమైన బేరం జరుగుతుంది. మంచి బేరము, రైతులు కొంటున్నారు. బేరం జరుగుతుందండి, వ్యాపారం జరుగుతుంది. 14,000 అండి జత. జత 14,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 14,000. జత 14,000.
16,000 అండి జత. జత 16,000. 16,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 16,000 జత. జత 16,000 అండి. 18,000 జత 18,000 అండి. 18,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. మార్కెట్లో చూస్తాం రండి, రేట్లు విచారిస్తున్నాను. ప్రస్తుతానికైతే ఎంతనా? 16.5. 16.5 అండి. 16.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5.
చెప్పు.
కదిరిలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. సంతలో అయితే బ్రహ్మాండంగా జరుగుతుందండి ఈ సంత. ఇక్కడ రేట్లు విచారిస్తున్నాను. ఎంతనా? 16,000, 16,800 అండి. 16,800, 16,800, 16,800 అండి. 16,020. ఇక్కడ ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారండి. ఇక్కడైతే మార్కెట్ జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు. నో ఎంతనా జత? నో జత ఎంత? ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలుదారులు వచ్చారండి. ఎంత జత? 20,000 జత 20,000 అండి.
ఒకటి 10,000 అంట. చూడు, ఇవి వచ్చేసి ఒకటి 25,000.
ఎంతనా? 25,000 ఒకటి. ఒకటి 25,000 అండి. 25,000కి అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఫోటోలో ఈ
బాగున్నాయి మార్కెట్లో.
రేట్లు బాగున్నాయా?
బాగున్నాయనా?
ఎన్నాళ్ళ నుంచి వస్తాడా మార్కెట్? ఎన్నాళ్ళ నుంచి వస్తాడా మార్కెట్కి?
ఇప్పుడు 3 నెలల నుంచి వస్తున్నాంనా.
వస్తాడా? బాగా కొనుగోలు చేస్తాడావా?
చేస్తున్నాంనా.
రేట్లు బాగానే ఉన్నాయా?
మేకపోతులు కొంటాను.
ఏ ఊరు మీది?
మాది వెంగళం చెరువు అన్న.
అచ్చలే అచ్చలేబ్బా, సంతోషం. బాగా ఉంది కదా మార్కెట్? అచ్చా.
బాగుందన్న మార్కెట్.